హలో అండి, ఇవాళ దీవాళి వ్లాగ్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంట్రా దీవాళి అయిపోయి చాలా రోజులు అయిపోయింది, ఇప్పుడు షేర్ చేసుకుంటుందా అనుకోకండి. అండ్ ఇది నాకు కొద్దిగా మెమరీగా ఉంటుందని చెప్పి పోస్ట్ చేస్తున్నాను. చెన్నైకి వచ్చి ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అయిపోయిందండి. బట్ మా వారికి వర్క్ ఉండేసరికి ఒక త్రీ మంత్స్ నుంచి నెల్లూరులోనే ఉంటున్నారు. ఇంకా ఫైనల్గా diwaliకి మీరే రండి అని అంటే ఇంకొక రెండు రోజుల ముందే వచ్చారనుకుంటా. ఇంకా ఫైనల్గా హవిష వాళ్ళ డాడీని చాలా మిస్ అవుతుంది కాబట్టి ఇంకా పొద్దున్నే స్కూల్కి డాడీయే డ్రాప్ చేయాలని చెప్పి వాళ్ళ నాన్న బతిలాడుతుంటే ఫైనల్గా తీసుకెళ్ళి డ్రాప్ చేసి వచ్చారు. ఇక్కడ సన్నీ ఏంటంటే వర్క్ ఉందని చెప్పి వాడు పొద్దున్నే సైకిల్లో వెళ్ళిపోయాడు. ఇంకా హవిషాని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత మా వారు కూడా ఆఫీస్కి స్టార్ట్ అయిపోయారు అనమాట. ఇంకా చెన్నైలో ఉంటే కంపల్సరీగా లీవ్ పెట్టడమే ఉండదు, ఆఫీస్కి వెళ్ళాల్సిందే అంటారనమాట. ఇంకా ఇవాళ ఏంటంటే చాలా రేర్ కండిషన్లో నేను మధ్యాహ్నం లంచ్ తీసుకెళ్ళి ఇస్తూ ఉన్నాను చెన్నైకి వచ్చిన దగ్గర నుంచి. అండ్ ఇవాళ మిస్ చేశాను అనమాట, అందుకే మధ్యాహ్నం తీసుకెళ్ళి పిల్లలకి లంచ్ అయితే ఇచ్చేసి వచ్చేసాను. అండ్ లంచ్ ఇచ్చేసి వచ్చిన తర్వాత మా వారు ఏదో కవర్ పట్టుకొచ్చారండి. సరే ఏంటబ్బా అవి అని చూస్తే మన లక్ష్మీ ఊరగాయలు అనమాట. సో సన్నీ చాలా రోజుల నుంచి వాళ్ళ సార్కి కావాలని అడుగుతూ ఉంటే ఇంకా ఇవాళ తీసుకొచ్చారంట. బట్ అన్నీ రెండు రెండు ఉన్నాయి, ఏంటి రెండు రెండు ఉన్నాయి నేను చెప్పకుండానే మనకి మన కోసం కూడా తెచ్చారేమోనని హ్యాపీగా ఫీల్ అయ్యి మీ అందరితో షేర్ చేసుకున్నాక ఇంకా అన్నీ ఇక్కడ ఒక మంచి పని చేశాను. ఏంటి అని అంటే అన్నీ కట్ చేసి బాటిల్లో ఫిల్ చేయలేదన్నమాట. ఎందుకంటే బాటిల్స్ అన్నీ క్లీన్ చేశాక ఫిల్ చేద్దామని అలాగే పక్కన పెట్టేశా. ఈవినింగ్ రాగానే ఏంటి అని అంటే దివాళీ కదా, కాజు కట్లెట్ స్వీట్స్ ఏదో ఇచ్చారని చెప్పి చూపిస్తున్నారు. ఇంక ఫైనల్గా అడిగాను, ఏంటండి నేను చెప్పకుండానే పికిల్స్ తెచ్చారు అని అంటే, అమ్మ అది ఓపెన్ చేసేసావా, అది మా కొలిక్ కోసం తెచ్చానని గట్టి గట్టిగా అరుస్తున్నారనమాట. ఫైనల్గా ఏదో లేండి మన టైం బాగుండి ఓపెన్ చేయలేదు. అండ్ ఈవినింగ్ టపాసులు తెచ్చుకుందామని చెప్పి వెళ్ళిపోయామన్నమాట. సో ఇంటి దగ్గరలోనే స్టాండర్డ్స్ ఉంటే వచ్చేసాము. అండ్ స్టాండర్డ్స్లో క్వాలిటీ బాగున్నాయి అని చెప్పేసరికి అండ్ ఈసారి అయితే diwaliకి చాలా కలెక్షన్స్ ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఇంతకీ మీరు ఎన్ని వెరైటీస్ టపాసులు కాల్చారో కామెంట్ చేయండి. అండ్ అన్నానగర్కి వస్తే మొత్తం దీపావళి పండుగ అంతా ఇక్కడే కనిపిస్తుంది అనమాట, లైట్ సెట్టింగ్స్ తోటి. అండ్ నాయుడు హాల్ పక్కనే ఈ డెర్బీ ఉంటే మా మేమందరం ఆల్రెడీ నెల్లూరులో షాపింగ్ చేసేసాం. పాపం మా వారు ఇంకా షాపింగ్ చేయలేదని ఈ డెర్బీలోకి వచ్చి అయితే చూసుకున్నారనమాట. సో ఇక్కడ క్వాలిటీ కానీ ప్రైస్ కానీ చాలా రీజనబుల్గా ఉంది. ఎవరికైనా కావాలంటే తప్పకుండా ట్రై చేయండి. అండ్ మా వారు వస్తున్నారని చెప్పి ఆఫీస్కి వెళ్ళేసి వచ్చేసరికి నేను ఇలా మటన్ అయితే వండి పెట్టాను. అండ్ టపాసులు కొనుక్కొని అంతా ఒక రౌండ్ తిరిగేసి వచ్చిన తర్వాత మా డిన్నర్ అయితే చేసేసాము. నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే పిల్లలకి దీవాళీ సెలబ్రేషన్స్ వచ్చేసి ఒక హాఫ్ డే స్కూల్ పెట్టేసి ఈవినింగ్ నుంచి హాలిడేస్ ఇచ్చారనమాట. తీరా చూస్తే వర్షం అండి. ఎప్పుడు దీవాళీ వస్తున్నా కూడా మనకి వర్షం పడుతుంటుంది. మీరు ఎంతమంది దీన్ని అబ్జర్వ్ చేశారో నాకు తెలియదు, కానీ ఎవ్రీ ఇయర్ కంపల్సరీ వర్షం పడుతుంది. ఫైనల్గా మనం టపాసులు కాల్చుకోవడానికి ఆ రోజు మాత్రం ఏదో ఆ టైం ఒక త్రీ ఫోర్ అవర్స్ మనకు గ్యాప్ ఇస్తుంది అనమాట, టపాసులు కాల్చుకుంటారా అంటూ.
పాపం మేమైతే అందరం ముద్ద ముద్దగా తడిచేసి వచ్చేసాం అనమాట. సో నెక్స్ట్ డేనే మనకి diwali. అండ్ పొద్దున్నే నేను ఇక్కడ చాలా సింపుల్గా డెకరేట్ చేశాను. అంటే మనకి మెట్ల దగ్గర హౌస్ అయ్యేసరికి పెద్దగా ముగ్గేసినా అందరు తొక్కేస్తూ ఉంటారని. అండ్ మధ్యాహ్నం ఒక త్రీ ఓ క్లాక్ ఏమో అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే పులిహోర అవి చేస్తున్నారు, తిన్నాము. అండ్ కొత్తగా తీసుకున్నారట మా అమ్మ వాళ్ళు ఈ ఉయ్యాల. అండ్ హవిష అయితే కూర్చొని ఊగుతూ ఉందన్నమాట. సో ఫైనల్గా టోనీ గాడు పాపం చాలా మిస్ అవుతా ఉన్నాడు మమ్మల్ని. అండ్ వాడు ఎప్పుడో చిన్నప్పుడు చూసాం మేము, బట్ రేర్గా వాడిని కలుస్తూ ఉంటాం కానీ వాడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అనమాట మేము వచ్చినప్పుడల్లా. ఇంకా చాలా ఎర్లీగా అయితే ఈసారి diwali స్టార్ట్ చేసేసామండి. అంటే టపాసులు కాలవడం. ఏంటంటే మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలని చెప్పి మా ప్లాను. అండ్ ఇక్కడ టపాసులు కాల్చేసి మళ్ళీ మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ నైట్ వచ్చి మళ్ళీ మా ఇంట్లో టపాసులు కాల్చాలని తెచ్చుకున్న టపాసులలో కొన్ని మా ఇంటి దగ్గర పెట్టేసి కొన్ని అమ్మ వాళ్ళ ఇంటికి పట్టుకొచ్చాను అనమాట. సో ఇంకా అమ్మ నాన్నే ఉంటారు కదా, వాళ్ళు ఏం వాళ్ళిద్దరి కోసం ఏం కొనుక్కోరు కదా అని చెప్పి పిల్లల కోసం ఇంకా మేము తెచ్చుకున్న దాంట్లో కొన్ని తీసుకొచ్చి ఇక్కడ నా నాన్నని రమ్మని చెప్పి అందరం టపాసులు కాల్చుకుంటూ ఉన్నాం అనమాట. మా అమ్మ ఏమో ఇంకా అక్కడ పూజకి రెడీ చేసుకుంటా ఉంది, దీపాలన్నీ వెలిగించుకుంటా, diwali కదా. అండ్ నేను కూడా ఇంకా టపాసులు కాలవడంలో <laughs> ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. ఎవ్రీ ఇయర్ కూడా diwali నాకు మా నాన్న నేను ఇద్దరం వెళ్ళి ఈ కాకరత్తులు, చిచ్చుబుడ్లు, ఈ భూచక్రాలన్నీ కూడా ఈ చిన్న చిన్నవన్నీ మేము కాలుస్తూ ఉంటాం. పెద్ద పెద్ద బాంబ్స్ లాంటివన్నీ మా అన్నయ్య పేలుస్తుంటాడు అనమాట, రాకెట్స్ అలాంటివన్నీ. అండ్ ఫైనల్గా మా టపాసులు అయిపోయిన తర్వాత మేము ఇంటికి వెళ్ళి హ్యాపీగా మా అమ్మ చేసిన పులిహార, గుగ్గులు అవి తింటూ ఈవినింగ్ మనకి టీవీలలో చాలా ప్రోగ్రామ్స్ వస్తూ ఉంటాయి కదా diwali టైంలో. సో కొత్త కొత్త మూవీస్ వేస్తూ ఉంటారు. సో అవన్నీ చూసుకుంటాం అనమాట. అందుకని చాలా ఎర్లీగా టపాసులు కాల్చేయడం, వెళ్ళి ఇంటికి వెళ్ళి ప్రోగ్రామ్స్ చూడడం అలవాటు అయిపోయింది. బట్ ఈసారి అయితే ఇంకా చాలా ఎర్లీగా స్టార్ట్ చేసాం. కానీ ప్రోగ్రామ్ అయితే చూడలేకపోయాం అనమాట. ఎందుకంటే మళ్ళీ మనం వెళ్ళాలి కదా, మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయని చెప్పి ఇంకా హడావిడిగా అయితే ఇలా diwaliని సెలబ్రేట్ చేసేసుకున్నాం. సో మీరు చూస్తుంటే ఇంకా చీకటి పడలేదనమాట. బట్ ఈ టపాసులు అన్నీ కూడా చీకటి పడిన తర్వాత కాలిస్తే మనకి లైటింగ్స్ బాగా లైటింగ్స్కి బాగా ఎక్స్పోజ్ అయ్యి మనకి చాలా బాగా కనిపిస్తూ ఉంటాయి కదా. బట్ కుదరలేదు, ఎర్లీగానే టపాసులు అయితే కాల్చేసాము. అండ్ ఫైనల్గా మా నాన్నతో పాటు <laughs> రెండు కాకరత్తులు కూడా కాల్చేసి వచ్చాను అనమాట. సో హవిష ఏంటంటే ఇక్కడ అన్నీ చిన్నవేనా, నేను కూడా ఏదన్నా బాంబ్స్ పేలుస్తానని చెప్పి ఏదో ఒక షార్ట్ అయితే పెట్టిందండి. అమ్మ దీనికి అసలు ఎంత ధైర్యమో ఇంకా చెప్పాలంటే. ఇక ఫైనల్గా ఇదిగోండి మా వారిని తీయమంటే ఇలా జూమ్ పెట్టి నన్ను మా మా నాన్నని ఇద్దరిని ఇలా తీశారనమాట. సో కాకరొత్తులు కాల్చుకుంటూ ఎప్పుడు ఈ కాకరొత్తులు కాల్చేటప్పుడు హ్యాపీ diwali అంటూ ఉంటాం అనమాట. సో ఫైనల్గా ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మ చూసారా ఇక్కడ అన్ని దీపాలతోటి ఇల్లంతా డెకరేట్ చేసేసింది. ఇది వచ్చేసి పూజ గది అనమాట. సో పూజ గది అంతా దీపాలు పెట్టేసింది. మా అమ్మ అయితే చాలా దేవుళ్ళు పెట్టుకుంటుంది అనమాట. సో ఒక్కొక్క దేవుడు ఇద్దరు ముగ్గురు ఉంటారు. ఎందుకమ్మా అన్ని పెట్టుకుంటావు అని అంటే ఇక అన్నిటిని పాతవన్నీ తీయను అని చెప్పిండని ఇంకా కొత్త కొత్తగా తెస్తూ ఉంటుంది. బట్ ఒక్కొక్క దేవుడు కౌంట్ చేస్తే మనకు ఒక్కొక్క ఫోటోనే రెండు మూడు ఉంటాయి అన్నమాట. వినాయకుళ్ళు ఇద్దరు ముగ్గురు, లక్ష్మీదేవులు ఇద్దరు ముగ్గురు అట్ట. సో ఇలా ప్రతి చోట ఇంకా పూజ గది అంతా కూడా దీపాలతో పెట్టేసింది అనమాట. సో ఇక్కడ వచ్చేసి శివుడు అని చెప్పి ఈశాన్యం మూల. అండ్ కింద పెయింట్ అంతా పోయింది చూసారా, అదైతే నేను సన్నీని కడుపుతో ఉన్నప్పుడు మా అమ్మ పెయింట్స్ వెయ్యి అని అడిగితే ఇలా కడుపుతో ఉండి ఫిఫ్త్ మంత్ సిక్స్త్ మంత్ అనుకుంటా మెట్లంతా కూడా మా అమ్మకి పెయింటింగ్ వేసి ఇచ్చేసి వచ్చాను. అండ్ చాలా ఇయర్స్ అయిపోయింది కదా, ఆల్మోస్ట్ థర్టీన్ ఇయర్స్ బ్యాక్ అనమాట. సో అక్కడక్కడ పెయింట్లు పోయాయి కూడా, ఇంకా మళ్ళీ ఎప్పుడు వేస్తామో తెలియట్లే. అండ్ ఫైనల్గా మేము స్టార్ట్ అయ్యే టైంకి అయితే చీకటి పడిపోయింది. అండ్ పైకి వచ్చి ఇంకా మళ్ళీ మేము రెడీ అయ్యి మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఇలా మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు బ్రిడ్జెస్ ఉంటాయి కదా, ఆ బ్రిడ్జెస్ మీద నుంచి చూస్తుంటే టపాసులు అసలు మొత్తం రోడ్డు అంతా కూడా అండి ఆ పొగలకి అసలు న్యాచురల్గా ఒక ఫాగ్ అయితే క్రియేట్ అయిపోయింది అనమాట. అందులోనూ మనం ఆ ఫ్లైఓవర్స్ మీద వెళ్ళేటప్పుడు అయితే అసలు ఎంత లైటింగ్ సూపర్గా ఉంది. అండ్ ఫైనల్గా మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాం. వాళ్ళు ఒక స్కై వాక్ అనే అపార్ట్మెంట్లో ఉంటారనమాట. సో వీళ్ళకి ఏంటి అని అంటే మొత్తం ఎక్కడ పడితే అక్కడ కాల్చకూడదు అని చెప్పి సపరేట్గా ఒక ప్లేస్ అయితే ఇచ్చారు. ఆ ప్లేస్లోనే టపాసులు వేల్చాలని చెప్పి ఇక్కడ ఇంకా అందరూ వన్ బై వన్ వాళ్ళు తెచ్చుకున్న టపాసులు అన్నీ పీలుస్తూ ఉన్నారనమాట. సో హవిషకి ఇక్కడ మా అన్నయ్య దగ్గర ఉండి మరీ కాల్పిస్తూ ఉన్నాడు కొన్ని టపాసులన్నీ. అండ్ దానికి భయం కదా ఇంకా అందుకని చెప్పి ఎవరో ఒకరం దగ్గర ఉండేవాళ్ళం కదా. సో ఇప్పుడు వాళ్ళ మామయ్య దగ్గరికి వెళ్ళింది అన్నమాట. అక్కడ నాన్నతోటి కాల్చింది, మా మామ వాళ్ళ మామయ్యతోటి కాలుస్తుంది.
దీపావళి.
అండ్ ఫైనల్గా మేము ఏంటంటే యాజ్ యూజువల్ కాకరొత్తులు అవి నేను కూడా బాంబ్స్ పెడతాను. బాంబ్స్ నాకు కూడా పెట్టాలంటే ఇష్టం అనమాట. బట్ ఇవాళ ఏంటి అని అంటే నేను డ్రెస్ ఇద్దరం మదర్ అండ్ డాటర్ కాంబోకి ఎప్పుడో బర్త్డేకి స్టిచ్చింగ్ చేయించుకుంటే మా టైలర్ అన్న ఫైనల్గా నాకు దీవాళికి అందించారనమాట. సో ఇంకా ఏం చేస్తాం, అండ్ చాలా రోజులు అయిపోయింది కదా, ఇంకా మళ్ళీ ఆ మెషర్మెంట్స్ కూడా చేంజ్ అయ్యి ఏమన్నా పడతాయో పట్టవో అని చెప్పి ఆ ఫైనల్గా ఈ దీవాళికి అయితే నేను హవిష ఇద్దరం మామ్ అండ్ డాటర్ కాంబినేషన్లో ఆ స్కర్ట్ విత్ టాప్ వేసేసుకున్నాం అనమాట. అండ్ ఫైనల్గా అందుకని బాంబ్స్ అవి కాల్చలేకపోయాను. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ మా అల్లుడు చూసారా వాడు అల్లరి. ఇక్కడ హవిషని ఏంటి అని అంటే ఏదో మాటల్లో మాట్లాడుతూ ఉంటే హవిష అవి ఇయర్ రింగ్స్ కావాలని అడిగాడు. అవి డైమండ్స్ రానేసరికి డైమండ్ అయితే నాకు ఇంకా కంపల్సరీ కావాలి హవిష, నీకు ఏం కావాలో చెప్పు, నీకు చేసేస్తాను, నాకు నువ్వు డైమండ్ ఇయర్ రింగ్స్ ఇవ్వాలని అంటే నాకు ఆరెంజ్ జ్యూస్ చేసి అని అడిగితే వాళ్ళ ఇంట్లో ఆ మిషన్ కొందంట వాళ్ళ మమ్మీ. సో ఆ మిషన్ పెట్టి ఆరెంజ్ జ్యూస్ చేసిస్తున్నాడు అనమాట. సో <laughs> నాకైతే అసలు అదిగోండి జ్యూస్ తాగేసిన తర్వాత ఇటు ఇచ్చేసేయి, నేను నా మాట నిలబెట్టుకున్నాను కదా, నువ్వు కూడా నీ మాట నిలబెట్టుకో అని చెప్పి ఇయర్ రింగ్స్ ఇమ్మంటే ఇంక నువ్వే వచ్చి తీసుకో అని చెప్పేసరికి తీసుకుంటాను అనమాట. సో ఇంకా మా అన్నయ్య కూడా ఇంటికి వచ్చేసారు, మా అన్నయ్య మా వారిద్దరు. అండ్ పొద్దున్నే లేచి మళ్ళీ ఇంటి దాకా వెళ్ళేసి వచ్చామండి. నైట్ ఇంటికి వెళ్ళాలనుకున్నాం కదా, అన్ఎక్స్పెక్టెడ్గా అక్కడే స్టే చేయాల్సి వచ్చింది. ఇంక ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి పిల్లలకి మాకు మళ్ళీ బట్టలన్నీ తీసుకొని ఈవినింగ్ మూవీకి అయితే బుక్ చేసుకున్నాం. ఇది వచ్చేసి విఆర్ మాల్. ఆల్రెడీ మనం లాస్ట్ మూవీకి వెళ్ళినప్పుడు షార్ట్స్లో పోస్ట్ చేసి ఉంటా. సో అమరన్ మూవీకి అయితే వెళ్ళామన్నమాట. సో ఈ మాల్లోకి వస్తే ఈ థియేటర్ అంబియన్స్ అంతా కూడా ఒక మహల్లోకి వచ్చినట్టు ఎఫెక్ట్. ఆల్రెడీ షార్ట్లో కూడా నేను మీకు షేర్ చేసి ఉంటా. అసలు ఎంత బాగుందంటే ఈచ్ అండ్ ఎవ్రీ వన్ కూడా మనకి సూపర్గా డెకరేట్ చేస్తున్నారు అనమాట. సో ఎంతమంది అమరన్ మూవీ చూసారో చెప్పండి. అండ్ అమరన్ మూవీ అమరన్ మూవీ చూసిన తర్వాత నేనైతే అసలు చాలా ఏడ్చాను అనమాట. చాలా మూమెంట్స్ అన్నీ కూడా మన లైఫ్లో మనం రియల్గా ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ లాగా అనిపించింది నాకైతే. అండ్ ఇక్కడ ఏంటి అని అంటే వాళ్ళకి ఈ మధ్య ఒక ప్రొవిజన్ స్టోర్ వచ్చి ఓపెన్ చేశారట అపార్ట్మెంట్లో. అత్త రా చూద్దు చూద్దు రా అని చెప్పి నన్ను బలవంతంగా లాక్కెళ్ళారండి మా అల్లుళ్ళు ఇద్దరు. సరే పదండి అని చెప్పనని ఇంకా ఫైనల్గా అందరం వెళ్ళిపోయి వాళ్ళకి ఏం కావాలో తీసుకుంటూ ఉన్నారు. అండ్ ఫైనల్గా అందరికీ ఏం కావాలో తీసుకొని ఇంకా అవన్నిటిని నేను ఏమేమి ఉన్నాయా అని నేనేమో షూట్ చేసుకుంటా ఉన్నా, వాళ్ళేమో వాళ్ళకి ఎవరికి ఏమేం కావాలో వాళ్ళ అందరూ తీసుకుంటున్నారు. ఇక్కడ మీట్ కూడా సీ ఫుడ్ అవన్నీ కూడా అవైలబుల్లో ఉందన్నమాట. సో ఇంకా అపార్ట్మెంట్స్లో ఉంటే ఇదే బెనిఫిట్ అనమాట. సో బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి ఇక్కడే దొరికిపోతాయి. అండ్ ఆల్రెడీ నేను మేము ఉంటున్న అమర్ ప్రకాష్ అపార్ట్మెంట్స్ అయితే చూపించుంటాను కదా. సో ప్రొవిజన్ స్టోరు, మెడికల్కి సంబంధించింది అండ్ జిమ్ము జిమ్ము అలాంటివి చాలా ఉన్నాయి అన్నమాట. సో ఫైనల్గా మేమైతే స్టార్ట్ అయ్యే టైం అయితే వచ్చేసింది అనమాట. సో ఇక్కడ ఏంటంటే మనకు ఇంకొక రెండు రోజులు లీవ్ వచ్చింది కాబట్టి మేము diwaliకి ఒక నాలుగు రోజులు లీవ్ ఇచ్చేసారు చెన్నైలో. అండ్ చాలా రోజుల నుంచి అడుగుతున్నానండి మా వారిని అరుణాచలం తీసుకెళ్ళమని. ఫైనల్గా ఇవాళ ఓకే అని చెప్పి మా అన్నయ్య వాళ్ళ ఇంట్లోంచి స్టార్ట్ అయిపోయాం అనమాట. సో అందుకనే మా వదిన ఇలా పులిహార చేసి ఇచ్చేసింది. బట్ వర్షం పడుతూ ఉందన్నమాట. సో ఫైనల్గా నెక్స్ట్ వీడియోలో అరుణాచలంలో కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye. మళ్ళీ కలుద్దాం.